మన weight loss and glowing skin రెసిపీలో డే 2ది. ఇది అందరికీ మనకు తెలుసు, కానీ ఫ్రెష్గా అండ్ హెల్తీగా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. So many health benefits also అందరికీ తెలుసు. సో ఫ్రెష్గా ఉన్నవి తీసుకుంటే చాలా హెల్తీగా టేస్టీగా కూడా ఉంటాయి. హాఫ్ ముక్క మాత్రమే చూపిస్తున్నాను బీట్రూట్ అండ్ క్యారెట్. కీరాని ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి అండ్ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నది ఫ్రెష్ ఉన్నది తీసుకుంటే టేస్టీగా అనేది ఉంటుంది. వీటన్నిటిని చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. హాఫ్ చెక్క దాకా నిమ్మరసం కూడా వేసుకొని బాగా ఫైన్ పేస్ట్గా చేసుకొని కాటన్ క్లాత్లో వేసుకొని జ్యూస్ అంతా పిండేసుకోండి. యాక్చువల్గా ఈ జ్యూస్లా కాకుండా మనము అలా ఫైబర్ ఎక్కువ ఉంటుందంట. తీసుకునే వెజిటేబుల్స్ని అలా కట్ చేసుకుని డైరెక్ట్గా తీసుకోవడం చాలా మంచిదంట. జ్యూస్లో ప్రిపేర్ చేసుకోవడం తీసుకోవడం వల్ల వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ డిటాక్స్ చేస్తుంది మన బాడీని. బాడీలో నుంచి వ్యర్థ పదార్థాలను త్వరగా తొలగించుకోవడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఇందులో ఉన్న విటమిన్స్ మినరల్స్ మనకి బాడీకి అందాలంటే మనము కట్ చేసుకుని తీసుకోవడం వల్ల మంచిగా మనకి హెల్త్ బెనిఫిట్స్ అంతాయి. జ్యూస్లా ప్రిపేర్ చేసుకోవడం ఏంటంటే మనకి వెయిట్ లాస్ అవడానికి హెల్ప్ అవుతుంది. ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసుకుని హెల్త్ బెనిఫిట్సే కాదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. ఇది ఎలా వాడితే మంచి హెల్త్ బెనిఫిట్స్ అందుతాయో నేను ఇంకో వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.